అన్ని కాలముల కంటే కూడా విజ్ఞానవంతమైన కాలం, అన్ని కాలముల కంటే కూడా దేవునిని మర్చిపోయిన కాలం కూడా ఇదే. కాబట్టి ఇటువంటి సందర్భాలు మనం ఎన్నడూ చూడం, ఏ కాలంలో కూడా చూడం. ఏ కాలంలో ఎంత దుర్మార్గం ఉన్నప్పటికీ కూడా యేసు ప్రభువును గౌరవించేటువంటి పరిస్థితి పరిస్థితి ఉండేది. కానీ ఈ కాలంలో లోకము దేవుణ్ణి గౌరవించదు, విశ్వాసుల దగ్గర కూడా దేవునికి గౌరవం లేదు. ఆయన సంఘములో నుంచి బయటికి వెళ్ళిపోయినట్టుగా వాక్యం చెప్తుంది. ఇప్పుడు సంఘములో లేడు అని మనం చూస్తున్నాం. ఆయన సంఘం వెలుపట ఉన్నాడు. ఎందుకని? ఆయన చిత్త ప్రకారం మనం నడుస్తలేదు, మన చిత్త ప్రకారం మనం దేవుని ఆరాధించడానికి వస్తున్నాం. అది ఆయనకు బాధ అనిపిస్తుంది. మన సమస్యలు మనం తీర్చుకున్న తర్వాతే ఆయన దగ్గరికి వస్తాం. మన పనులన్నీ పూర్తి అయిన తర్వాతే ఆయన దగ్గరికి వస్తాం. మనకి ఇష్టం అయినప్పుడే, అవకాశం దొరికినప్పుడే ఆయన దగ్గరికి వస్తాం. ఆయన ఇష్టం మనం ఎవరు జరిగించలేరు. మన ఇష్టాన్ని మనం జరిగించుకోవడానికి వచ్చాం. అందుకే ఆయన సంఘములో లేడు, ఆయన సంఘం వెలుపట ఉన్నాడు. ఇది లవోదికీయ. లవోదికీయ నా శరీర పోషణ కొరకు నేను పోరాడతాను, నీ శరీర పోషణ కొరకు నువ్వు పోరాడతావు, నీ హక్కుల కోసం నువ్వు పోరాడతావు, నా హక్కుల కోసం నేను పోరాడతాను. దేవుణ్ణి మర్చిపోయాను ఈ కాలంలో. ఇప్పుడు మనం ఇక్కడ ఆరాధిస్తున్నామంటే ఇక్కడ ఎవరున్నారని ఆరాధిస్తున్నాం? దేవుడు ఉన్నాడు. అసలు దేవుడే లేకపోతే నువ్వు ఆరాధించేది ఎక్కడ? నువ్వు ప్రార్థించేది ఎక్కడ? నువ్వు చేసేవన్నీ ఎక్కడ పోతాయి? ఒకసారి అర్థం చేసుకో. ఇక్కడ దేవుడు ఉన్నాడన్న విశ్వాసంతో మనం వచ్చాం. అసలు దేవుడే లేకపోతే మనం చేసే ఆరాధనకు ఎలాంటి అర్థము ఉండదు, మనం వచ్చేదానికి ఎలాంటి అర్థము ఉండదు, మనం విశ్వసించేదానికి ఎలాంటి అర్థం ఉండదు. కనుక దైవ చిత్తము ఏమైతే ఉన్నదో దాన్ని నెరవేర్చటమే విశ్వాసుల యొక్క లక్ష్యం. నేను పిలిచిన వెంటనే నా గొర్రెలన్నీ నా దగ్గరికి వస్తాయి అన్నాడా? నేను పిలిచిన వెంటనే నా గొర్రెలు అయితే నా దగ్గర నా స్వరం వింటాయి, నా దగ్గరికి వస్తాయి, అవి నా మాటలు వింటాయి, నా మీద నమ్మకం ఉంచుతాయి, నా యందు విశ్వాసం ఉంచుతాయి, నేను ఎక్కడికి నడిపిస్తే అక్కడికి వస్తాయి అని అన్నాడు. కానీ ఈరోజు మనం గొర్రెలమైతే ఆయన చెప్పినట్టు మనం చేస్తాం, మనం చెప్పినట్టు ఆయన చేయడు. మనకు నచ్చిన పద్ధతిలో ఆరాధిస్తే ఆయన ఉండడు. మనకు నచ్చిన పద్ధతిలో మనం దేవుణ్ణి కనపరచాలనుకుంటే ఆయన మహిమ పొందడు. ఆయన చెప్పింది ఏదో అది చేయాలి, అప్పుడు ఆయన మహిమ పొందుతాడు. బైబిల్లో ఒక మాట ఏముందో తెలుసా? పది లక్షల మందిలో, పది వేలలో నేను ఒక పురుషుణ్ణి చూశాను, కానీ అన్ని కోట్ల మంది స్త్రీలలో ఒకటి కూడా నాకు కనబడలేదు అనే మాట ఉంది. గమనిస్తున్నారా? అంతమంది పురుషులలో ఒకరు నాకు కనబడుతున్నారు. ఆయన ఒక ప్రత్యేకమైన వాడుగా, డిఫరెంట్ అయినటువంటి వ్యక్తిగా, వ్యత్యాసమైనటువంటి వ్యక్తిగా, అంతమంది కంటే కూడా ఆయన పోలిక బహు సౌందర్యముగా కనబడుతున్నది. ఆయన ప్రభు అయిన క్రీస్తు ఉన్నాడు. ఆయన లోకములో దేవతలు దేవుళ్ళు అనబడినవి ఎందరూ ఉన్నప్పటికీ ఆయన ఒక ప్రత్యేకమైన వాడుగా కనబడుతున్నాడు. అంతమంది స్త్రీలలో, సంఘ శాఖలలో, ఇన్ని మతముల మధ్యలో ఒక మతం కూడా నేను మంచిగా ఉన్నట్టు చూడలేదు. ఒక సంఘం కూడా ఆయన పోలికలో ఉన్నట్టు చూడలేదు. నా మాట అర్థమవుతుందా? అర్థమవుతుందండి? అర్థమైతే ఆమేన్ చెప్పండి. ఆమేన్. అంతమంది స్త్రీలలో, స్త్రీ అంటే సంఘం, స్త్రీలు సంఘములు, అంతమంది సంఘములలో, అన్ని సంఘాలలో ఒక సంఘం కూడా ఆయనకి ఇష్టమైనట్టు నడవలేదు. నేను చూడలేదు. గమనిస్తున్నారా? దేవుడు అందుకే సంఘము లోపల ఉండాలి కానీ మన యొక్క కార్యక్రమాల వలన, మన ఇష్టాలను జరిగించుకోవటం వలన, మనకిష్టమైన పద్ధతిలో మన దేవుణ్ణి అంగీకరించడం వలన, మన యొక్క ఆచారాల వలన, మన పద్ధతుల వలన, మన నడవడిక వలన ఆయనకు బాధ అనిపించింది. అందుకే ఆయన మన మధ్యలో ఉండవలసిన వాడు మనల్ని విడిచి బయటికి వెళ్ళిపోతాడు. బైబిల్ అదే చెప్తుంది. ఆయన బయటికి వెళ్ళి వెళ్ళిపోలేక మరలా ఆయన తలుపు, ఎవరైనా నా స్వరం విని తలుపు తీస్తాడేమో. ఇప్పటికైనా ఈ చివరి సమయంలోనైనా నీ ఇష్టాన్ని నువ్వు జరిగించుకోవడానికి ఆలోచించు. ఆయన ఇష్టము ఏదో నువ్వు అది జరిగించు. అప్పుడు ఆయన మనలోనికి వస్తాడు, మన దగ్గరికి వస్తాడు.
ఆయన లేని బ్రతుకు వ్యర్థం, ఆయన లేని జీవితం వ్యర్థం. ఆయన మనకు అవసరం. ప్రతి వారు మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోతారు మనం. కానీ నువ్వు నమ్మిన దేవుడు నీకు శాశ్వత కాలం నిల్వ ఉన్నాడు.
ఆమేన్.
ఆయన ఎప్పటికీ నిన్ను మరవడు, ఎప్పటికీ మరవడు. కనుక ఆయనను మనము ఈ చివరి దినాలలో ఏ విధముగా ఆయన వినాలి, ఏ విధముగా ఆయన ఆరాధించాలో కనీసం అది తెలుసుకోలేకపోతే ఎట్లా మనం నిత్య జీవం వెళ్తాం? దేవునికి స్తోత్రం.
ఆమేన్.